ఎలక్షన్లప్పుడు చాలా దగ్గరలో తిరుగుతున్నప్పుడు దివ్యాంగులు చాలామంది ఎదురుపడి, మీరు వాటర్ ప్లాంట్లు ఇస్తున్నారని సార్ గ్రామాల్లో, అంటే మాకేదన్నా ఎలక్ట్రిక్ సైకిల్స్, ట్రై సైకిల్స్ అని అడగలేదు, మాకు కూడా ఏదన్నా ఈ సైకిల్స్ ఏదన్నా ఇవ్వగలిగితే సంతోషపడతాం అన్నట్టు చాలా గ్రామాల్లో నేను పోయిన కొద్ది గ్రామాలైనా కానీ కొంతమంది రిప్రజెంట్ చేశారు ఆ రోజుల్లో ఎలక్షన్ అప్పుడు. ఈ అవకాశం మనం దీన్ని ఖచ్చితంగా చేయాలా అనే కోరికతో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇది మొదలుపెట్టాం. మొదట కోవూరులో మొదలుపెట్టాం. అక్కడ కోవూరులో దాదాపు 250 మంది వికలాంగులు మనం చేసాం. అంటే నెక్స్ట్ ఉదయగిరి, అక్కడ కూడా ఒక 150 మంది వరకు కార్యక్రమం చేసాం. కందుకూరు, అక్కడ కూడా సేమ్ అరౌండ్ 140-150 మంది వచ్చారు. ఇప్పుడు అన్నని రిక్వెస్ట్ చేశాను, మీ కాన్స్టిట్యున్సీ కూడా మనము చేస్తామని. ఎందుకంటే తిరిగేటప్పుడు చాలాసార్లు మా ఇద్దరు కూడా ఈ సబ్జెక్ట్ మీద మేము మాట్లాడుకున్నాము, మనం చేయగలిగితే తప్పకుండా చేస్తామని. ఇటువంటి కార్యక్రమం నాకు ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే సహకారం లేకపోతే మనం ముందుకు పోలేం. కానీ ఈరోజు రామనారాయణ అన్న చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఇది చేయాలా, ఇది జరగాల, ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు మీరు గమనించారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి పలకరించి ఆ ఆనందం వేరు. ఇప్పుడు చేసిన దానికి నా ఓటుని కూడా ఇంకా చేయాలా అనిపిస్తుంది. ఎందుకంటే లోకల్గా ఉండేది ఒక ఎమ్మెల్యేకి తెలిసినంత నాకు తెలియదు, రామనారాయణ అన్నకి తెలిసిన పేర్లతో సహా అన్ని ఊర్లతో సహా చెప్పగలుగుతున్నాడు, నేను చేయలేను. కానీ తోటే నాతో రావడం, అందరినీ పలకరియడం, ప్రతి ఒక్కరిని చూస్తుంటే మాకు కూడా ఇంకా చెయ్యాలా ఇటువంటి పనులు, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలా అని ఒక సంకల్పం ఇది కలుగుతుంది. ఇంకా 3 కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి, ఆ 3 కూడా పూర్తి చేస్తాను. ప్రతి దగ్గర కూడా నేను గమనిస్తున్నాను వాళ్ళ మొహాల్లో చాలా ఆనందం, కలయిక, కదలడం అనేది ప్రతి ఒక్కరికి మూమెంట్, ప్రతి ఒక్కరికి అదనేది ఉంటే వాళ్ళ చిన్న మనసు పెద్ద మనసు అవుతుంది.
లేదంటే మనం కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ మనసు కూడా చిన్న మనసు. ఈరోజు మనము ముందుకు పోగలుగుతాం, కదలగలుగుతాం, మనం ఏదైనా పని చేసుకోగలుగుతాం అనేది ఒక పెద్ద మనసు కలిగిస్తున్నాం. అదే వీళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఈరోజు తీసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఇప్పుడు ఈ ట్రైసైకిల్స్ ఇచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పేది, మనం కూడా ఏదన్నా చేయాలా చేసుకోవాలా అనేది ఖచ్చితంగా మీ మనసులో కలగాలని కోరుకుంటున్నాను. ఎవరైనా ఈరోజు ఇంకా మేము ఇవ్వాల్సినవి ఉంటే ఖచ్చితంగా అవి కూడా ఇస్తాము. ఎందుకంటే ఈ మా టీము సర్వే చేసినప్పుడు ఎవరినైనా మిస్ చేసి ఉంటారు, లేదంటే ఇళ్లలో లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎంతమంది అయినా కానీ ఆ ట్రైసైకిల్స్ కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా దాన్ని వాడుకోమని చెప్తున్నాం. వాడుకొని మీరు పెద్ద మనసు చేసుకొని మీరందరూ బాగుండాలా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.